నెంబర్ టూ క్యాండిడేట్ ఏది?
ఆయన లేడు, ఆయన లేడు, లేడు, ఇంటికి వెళ్ళాడు, ఇంటికి వెళ్ళాడు, డ్రెస్ మార్చుకోవడానికి వెళ్ళాడు.
Ready.
Thank you, thank you.
మాట్లాడండి.
ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మా ఫ్యామిలీలో ఒక మెంబరు doctor sundaram గారు దాదాపు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి, more than fifteen twenty years నుంచి కూడా మా ఫ్యామిలీకి చాలా ఇష్టమైన వ్యక్తిగా చెప్పొచ్చు.
Twenty twenty five.
మా మదర్కి, మా సిస్టర్కి, మా బ్రదర్కి అందరికి కూడా ఆయన ట్రీట్మెంటే. మరి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా sundaram doctor గారు ఉన్నారనే ఒక ధైర్యం. మరి నేను కొత్తగూడెంలో జాబ్ చేస్తున్నా, మరి నాకు ఒక ధైర్యం, sundaram doctor గారు ఉన్నారు, అమ్మకేం పర్వాలేదని. మరి doctor గారే కదా.
కొత్తగూడెంలో ఉద్యోగం ఏ-
కొత్తగూడెంలో degree college principal, Ramachandra government కాలేజీలో నేను ప్రిన్సిపాల్గా వర్క్ చేస్తున్నాను. అక్కడ ఉన్నంత కాలం కూడా నాకు doctor గారు ఉన్నారని ఒక ధైర్యం ఉండేది. doctor sundaram గారి గురించి చెప్పాలంటే ఆయన హస్తవాసి చాలా మంచిది. ఎంతో పెద్ద పెద్ద డాక్టర్స్ దగ్గర కూడా క్యూర్ అవనయ్యి, ఆయన ఏం చిట్కా వైద్యం చేస్తారో తెలియదు కానీ ఒక కాంబినేషన్ వైద్యంతో చాలా చక్కగా క్షణాల్లో క్యూర్ చేసేవారు. అందుకని ఎంతో మంది పేషెంట్స్ ఆయన కోసం క్యూర్ కడుతున్నారు ఈరోజు. మరి ఆయన తన పిల్లలిద్దరిని కూడా వాడు భవిష్యత్తు తీర్చిదిద్ది ఒకరిని లండన్లోను ఇంకొకరిని బాంబే అండి, ఇప్పుడు Bombay ఆ బాంబేలో ఐఐఎంలో మరి పెద్ద పొజిషన్లోకి తీసుకొచ్చి ఆ ఫ్యామిలీని ఇంప్రూవ్ చేశారు.
Bombay Bombay TANA.
మరి శాంతి గారు కూడా ఎస్ఆర్ఆర్ కాలేజీలో వర్క్ చేసి ఫ్యామిలీ కోసం ఆవిడ ఇప్పుడు వర్క్ చేయకుండా చాలా ఆ పిల్లల్ని పైకి తీసుకురావడానికి ఎంతో కృషి చేశారు. సో ఈ రోజు ఇలా ఇంత చక్కటి అపార్ట్మెంట్ కొనుక్కున్నందుకు మిమ్మల్ని కంగ్రాచులేట్ చేస్తున్నాను doctor గారు.
Okay, thank you madam గారు.
ఇంకా ఇంకా మీ కుటుంబం ఇంకా అభివృద్ధిలోకి రావాలని, ఆ మరి ఎప్పటికీ ఆనందోత్సవాలతో వెళ్ళి వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much. మరి ఇలా ఈ సందర్భంగా నన్ను సత్కరించినందుకు కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. మీ ఇంట్లో ఒక వస్తువు పెట్టుకోవడానికి చిన్న గిఫ్ట్.
ఓకే.